Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. ప్రకృతి వికృతి. ప్రకృతి వికృతికి సంబంధించినటువంటి బిట్స్ టెట్ ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇవి వస్తాయి. ఈ టెట్కి అటెండ్ అయ్యేటువంటి అభ్యర్థులందరూ కూడా వీటిని చదువుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ప్రకృతి వికృతి. ఎల్ల భాషలకు జనని సంస్కృతంబు అని మన పూర్వీకుల అభిప్రాయం. సంస్కృత భాషలో నుండే ఈ ప్రపంచ భాషలు పుట్టాయని వారి నమ్మకం. సాధారణంగా మనం వాడుకునే తెలుగు మాటలు చాలా వరకు సంస్కృత భాషలో నుండి స్వల్ప మార్పులతో గ్రహించినవి. అలాగే కొన్ని పదాలు ప్రాకృత భాషల నుండి వచ్చాయని వ్యాకరణవేత్తలు తెలియజేశారు. సంస్కృతంతో సమానమైన పదాలను తత్సమాలని, సంస్కృత ప్రాకృతాల నుండి పుట్టినవి తద్భవాలని అన్నారు. ఇలాంటి తత్సమ తద్భవ శబ్దాలను మనం వికృతులుగాను, సంస్కృత మరియు ప్రాకృత శబ్దాలను ప్రాకృతులు లేదా ప్రకృతులుగాను చెప్పుకుంటున్నాము. అనగా ప్రకృతి నుండి వికారం పొందినది వికృతి అంటారు. ఇలా వికారం పొందినప్పుడు ఆ ప్రకృతి శబ్దం వర్ణాగమం, వర్ణలోపం, వర్ణ వ్యత్యయం, వర్ణాధిక్యం, రూప సౌమ్యం, వేరొక రూపం పొందడం వంటి గుణగణాలతో ఉంటుంది. తెలుగు భాషలో చాలా ప్రకృతి వికృతులు ఉన్నాయి. తెలుగు నిఘంటువులు వీటిని ఆకారాది క్రమంలో చూపిస్తాయి. తెలుగు భాషలో కొన్ని ప్రకృతి వికృతి పదాలు చూద్దాం మనం. ఇక్కడ కొన్ని ప్రకృతి వికృతుల్ని మనం చూస్తాం. ఇవి టెట్ ఎగ్జామ్లో ఖచ్చితంగా వస్తాయి కాబట్టి వీటిని కొంచెం నేర్చుకునే ప్రయత్నం చేయండి. ప్రకృతి వికృతి. అంబ, అమ్మ, అక్షరము, అక్కరము, అగ్ని, అగ్గి, అద్భుతము, అపూర్వము. ఈ రెండింటిలో ఏది ఇచ్చిన అబ్బురము వికృతి. అనాథ, అనద, అమావాస్య, అమవస, ఆకాశము, ఆకసము, ఆధారము, ఆదరువు, ఆశ. ఇక్కడ ఆశాలో మెలకస ఉంటుంది, ఇది మామూలు సార్. నెక్స్ట్ వికృతులు. ఆశ, ఆశ్చర్యము అచ్చెరువు, ఆహారము ఓగిరము, ఆజ్ఞ ఆన, కథ కథ, కన్య కన్నె, కవి కయి, కార్యము కర్జము, కుంతి గొంతి, కుమారుడు కొమరుడు, కుటారము గొడ్డలి, కులము కొలము, కృష్ణుడు కన్నడు, ఖడ్గము కగ్గము, గ్రహము గాము, గృహము గీము, గుణము గొనము, గౌరవము గారవము, చోద్యం సోదెము, జ్యోతి ఇక్కడ యావత్తు లేకుండా జ్యోతి అనాలి. జ్యోతిష్యం జ్యోతిష్యము జోస్యము, తంత్రము తంతు, తరంగము తరంగా, తర్కారి తక్కెడ, త్యాగం చాగం, తీరము దరి, దిశ దశ, దీపము దివ్య, ద్వీపము ఇందాక వచ్చిన దీపము ఇప్పుడు ద్వీపము దీవి, దుఃఖము దూకవి, దైవం దయ్యము, దృఢము దిటము, ధర్మము దమ్మము, దాత తార, నిత్యము నిచ్చలు, నిద్ర నిదుర, నిమిషము నిముసం, నిశా నిసి, నీరము నీరు, న్యాయము, నాయము, పక్షి, పక్కి, పద్యము, పద్యము, పరుషం, పరుసం, పర్వం, పబ్బం, పశువు, పసరము, ప్రజ, పజ, ప్రతిజ్ఞ, ప్రతిన, ప్రశ్నము, పన్నము, ప్రాకారము, ప్రహరీ, ప్రాణము, పానము, పుత్రుడు, బొట్టి, పుణ్యము, పుణ్యము, పురి, ప్రోలు, పుస్తకము, కొత్తము, పుష్పము, పువ్వు, ప్రే, ప్రేముడి, బంధువు, బంధుగు, బలము, బలుపు, బహువు, పెక్కు, బ్రహ్మ, బొమ్మ లేదా బొమ్మ, బిలము, బెలము, భక్తి, పత్తి, భగ్నము, బన్నము, భద్రము, పదిలము, భాగ్యము, భాగ్యము, భారము, బరువు, భాష, భాష, భీతి, బీతు, భుజము, భుజము, భూమి, భువి, భేదము, బద్ద, మంత్రము, మంతరము, మతి, మది, మర్యాద, మర్యాద, మల్లి లేదా మల్లిక, సేమ్ మల్లి లేదా మల్లిక, ముకులము, మొగ్గ, ముక్తి, ముత్తి, ముఖము, మొగము, ముగ్ధ, ముగుద, మూలిక, మొక్క, మేఘుడు, మొగులు లేదా మొయిలు, మృగము, మెకము, యంత్రము, జంత్రము, యత్నం జతనం, యాత్ర జాతర, యువతి ఉవిద, రాత్రి రాతిరి, రిక్తము రిత్త, రూపము రూపు, లక్ష్మి లచ్చి, వశము వశము, వర్ణము వన్య, విద్య విద్యే, విధము వితము, విజ్ఞానము విజ్ఞానము, వేగము వేగిరము, వే వేషము వేషము, వైద్యుడు వెజ్జ, వృద్ధ పెద్ద, వృద్ధి వద్ది, శక్తి సత్తి, శయ్య సజ్జ, శాస్త్రము చట్టము, శిఖా సిగ, శిరము. ఇక్కడ శిరములో మెలికి సేవడు, ఇక్కడ మామూలు శిరము. సీతము సీతువు, స్త్రీ సిరి, శుచి చిచ్చు, సంతోషము సంతసము, సందేశము సంధియము, సత్యము సత్యము, సముద్రము సముద్రము, సాక్షి సాకిరి, సింహము సింగము, సంధ్య సంధ్య లేక సంధ్య, స్తంభము కంబము, స్త్రీ ఇంతి, స్థలము తలము, హృదయము ఎద. సో మొదలుకున్నవి. ఈ వీడియో మీకు ఎంతగానో TET EXAMకి ఉపయోగపడుతుందని ఈ ప్రకృతి వికృతుల్లో ఖచ్చితంగా అడుగుతారు. వీటిని ప్రిపేర్ కండి, రోజుకు ఒకసారైనా వినండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share. Thank you.